చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణంలో క్రైస్తవులు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుకునే క్రిస్మస్ పండుగ నేపథ్యంలో పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ పట్టణంలో ఉన్నటువంటి 3 చర్చిలలో ప్రార్థనా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా క్రైస్తవ నాయకులు ఎమ్మెల్యేకు ఘన స్వాగతం పలికారు. మొదట ఎంబీటీ రోడ్డులో ఉన్నటువంటి Vellore diocese CSI main church నందు ప్రార్థన కార్యక్రమంలో పాల్గొనగా ఫాదర్ ఆయనకు ఆశీర్వాదం చేశారు. తదుపరి పోలీస్ స్టేషన్ ఆవరణలో ఉన్నటువంటి పునీత లూయిస్ చర్చిలో ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం గుడియాత్తం రోడ్డు నందు నూతనంగా నిర్మించిన సిఎస్ఐ చర్చ్ నందు క్రిస్మస్ ప్రార్థన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రైస్తవ సోదర సోదరీమణులకు క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం క్రైస్తవ సోదరులు ఎమ్మెల్యే వెంకట్ గౌడ్ను సాదరంగా సన్మానించారు.
ఉన్నటువంటి క్రైస్తవులకు మరియు ప్రజలందరికీ కూడా ఈరోజు క్రీస్తు జయంతి శుభాకాంక్షలు. ఆ యేసు ప్రభు ఎల్లప్పుడూ మనందరికీ కూడా ఆరోగ్యాన్ని, అష్ట ఐశ్వర్యాలను ప్రసాదించాలని ఆ యేసు ప్రభువును ప్రార్థిస్తున్నాము. గతంలో అయితే కరోనా సమయంలో చాలా ఇబ్బందులు పడ్డాం. అలాంటి పరిస్థితి లేకుండా ఆ యేసు ప్రభు ఈరోజు మనందరికీ కూడా మంచి రోజులు ప్రసాదించాడు. కావున ప్రత్యేకంగా నేను ఆ యేసు ప్రభును ప్రార్థిస్తూ అందరూ కూడా చల్లగా ఉండాలని మరొకసారి ఈ క్రీస్తు జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.